ఇది N H sixty five Mumbai highway. ఇక్కడ నుంచి జస్ట్ మనకు ఒక త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో మనకు ఏంటంటే మనకు టూ ఏకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చింది. మనకు మొత్తం ఫామ్ హౌస్ రెడీ చేసింది. ఇది మనకి ఏంటంటే మనకు ఫార్టీ ఫీట్ రోడ్. ఇది ఫార్టీ ఫీట్ రోడ్ కి మనకి ఏంటంటే ఈ రకంగా మన గోడ కట్టింది ఉంటుంది. మొత్తం ప్రీకాస్ట్ వాల్ టైప్ లోనే సీసీ గోడ కట్టింది ఉంటుంది. మన ఇందులో ఏంటంటే మనకు ఒక ట్రాన్స్ఫార్మర్ ఒక బోర్ ఉంటుంది, మన సీసీ రోడ్ కట్టింది ఉంటుంది. ఇక రెండు రెండు గేట్లు ఉంటాయి. ఒకటి సింగిల్ వాకేబుల్ గేట్, ఒకటి మనకు వెహికల్ గేట్ ఉంటుంది. ఈ రెండు గేట్లు ఉంటాయి మనకు. ఈ ల్యాండ్ చూసుకుంటే మొత్తం మనకు pure red soil area, clear title score direct farmer దగ్గర ఉంది. Eighty five lakhs per acre చెప్తున్నారు. లైట్ గా నెగోషియబుల్ అయ్యే అవకాశం డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఒక ట్రాన్స్ఫార్మర్, ఒక బోర్ ఉంటుంది, ఫుల్ వాటర్ కలిగింది. మనకు pure red soil area, title clear గా ఉంది. స్కోర్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం best land, chance property. N H sixty five Mumbai highway నుంచి జస్ట్ మన త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఇది టూ ఎకర్ ల్యాండ్ సేల్కి వచ్చింది. అర్జెంట్ సేల్కి ఉంది. హైదరాబాద్ జస్ట్ మనకు ఒక సిక్స్టీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ల్యాండ్ మన సొంతకాలం మొత్తం కార్ వస్తుంది. Black top road first bit. ఇంకోటి ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ ముంబై నుంచి జస్ట్ మనకి త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. జరాద్ మున్సిపాలిటీ దగ్గరలో ఉంటుంది. మన ఫుల్ బోర్ సోర్స్ కలిగిన బోర్ ఉంటుంది. ఈ రకంగా మనకు మనకు ఫైవ్ ఇంచ్ వాటర్ కలిగిన ఫుల్ వాటర్ సోర్స్ కలిగిన బోర్ ఉంటుంది. ఇలా మనకు ఫామ్ హౌస్ తయారు చేస్తున్నారు, స్విమ్మింగ్ పూల్ కూడా తయారు చేస్తున్నారు, రూమ్ కూడా కడుతున్నారు. Eighty five lakhs per acre చెప్తున్నారు. లైట్ గా నెగోషియబుల్ అవకాశం, అర్జెంట్ సేల్ ఉంది. మా ఛానల్ ఫస్ట్ విజిట్ చేసిన అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లో కాస్ట్ వీడియోస్ పెడతా ఉన్నాను, చూస్తూ ఉండండి. అర్జెంట్ సేల్ ఉన్న ప్రాపర్టీస్ కూడా మా దగ్గర క్లియర్ టైటిల్తో వస్తూ ఉంటాయి. మేము డాక్యుమెంట్ కూడా వెరిఫై చేసిన తర్వాత పెడతా ఉంటాము. అర్జెంట్ సేల్ ఉన్న ప్రాపర్టీ, ఫుల్ వాటర్ సోర్స్ కలిగిన బోర్ ఏదైతే ఉందో, ఫుల్ వాటర్ కలిగిన ఫైవ్ ఇంచ్ వాటర్ కలిగిన బోర్ ఉంది. ఈ రకంగా మనకు మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లో కాస్ట్ వీడియోస్ పెడతాను, చూస్తుండండి. Thank you.